ఈరోజు లలిత చంద్రమౌళీశ్వర దేవాలయంలో జరుగుతున్నటువంటి అమ్మవారికి పద్య నైవేద్యంలో భాగంగా నేను రాసినటువంటి శ్రీకృష్ణ చరిత్రం పుస్తకంలో నుండి రచనలు అందజేయడం జరుగుతుంది. కృష్ణ చరిత్రం శతకం. కష్టమించుకుండ కలమును కదిలించి రచన సేద్యమందు రాయ నీకు దారి చూపగలవు దండిగా గణపయ్య కల్మషంబులేని కార్యకృష్ణ. బందికానలోన బాధతో దేవకి పురుడు బోసుకుంది పుణ్యమాత. నాగు బాము నీడ నడకలో వసుదేవు నందు నింట నిలచెనాద కృష్ణ. అమ్మ ఒడిన జేరి కమ్మని పాలను తాగుతున్న తీరు తన్మయంబు. గోరు ముద్ద తినుచు కోటి ప్రభల కాంతి వీధులందు వెలుగు వెన్న కృష్ణ. ఆల మందతోడ నడవంత తిరుగుతూ గాన మధురిమందు కానలుండి పిలుపు గాంచినంత పిల్లనా గ్రోవికి నడక సాగు వరస నంద కృష్ణ. ఆట పాటలందు నల్లరీ చేయుచు ఉరుకు పరుకు తోడ తరువులెక్కి మాట ముచ్చటందు మమతానురాగాల సిరుల కల్పతరువు చిన్ని కృష్ణ. ఈ విధంగా మహాభారతం కూడా మొత్తం పూర్తయ్యే వరకు కూడా వెన్నకృష్ణ, మాన్యకృష్ణ, కాంతి కృష్ణ, కుంతి కృష్ణ, ఈ విధంగా అనేక కృష్ణను నూట ఎనిమిది సార్లు కూడా కృష్ణ జపం చేస్తూ ఈ శతకాన్ని రాసినందుకు, ఇక్కడ ఈ కార్యక్రమంలో నేను ఈ పద్యాలు ఆలపించినందుకు లలిత చంద్రమౌళీశ్వర స్వామికి జై.
లలితా భవానీ మాతా కీ జై.
జై.